సాహిత్యంకు పట్టము కడుతూ తిరుపతిలో ఘనంగా సాహిత్యంకు పట్టం. శ్రీశ్రీ కళావేదిక నూట ముప్పై ఐదవ జాతీయ శతాధిక కవి సమ్మేళనం విజయడంక. ఐఎస్ఓ గుర్తింపు పొందిన అంతర్జాతీయ సాహిత్య సాంస్కృతిక సంస్థ శ్రీశ్రీ కళావేదిక డాక్టర్ కత్తిమండ ప్రతాప్ గారి ఆధ్వర్యంలో ప్రముఖ రచయిత్రి, శ్రీశ్రీ కళావేదిక రాష్ట్ర మహిళా ప్రధాన కార్యదర్శి డాక్టర్ దానాసి ఉషారాణి నిర్వహణలో తిరుపతిలో జూన్ పదహారవ తేదీ S V university D block auditorium నందు Director of Student Welfare and Cultural Affairs మరియు శ్రీశ్రీ కళావేదిక సంయుక్త నిర్వహణలో తిరుపతి కవితోత్సవం పేరుతో జాతీయ శతాధిక కవి సమ్మేళనంను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహిళా ప్రధాన కార్యదర్శి డాక్టర్ ధనాసి ఉషారాణి నిర్వహించారు. వివిధ పద్య ప్రక్రియలకు రూపకర్తగా అనేక పద్యములను రాయిస్తూ, అనేక సాహితీ కార్యక్రమాలను నిర్వహిస్తూ ఉన్న నేపథ్యంలో పద్య చంద్రిక పుస్తక ఆవిష్కరణను ప్రముఖులు డాక్టర్ కత్తిమండ ప్రతాప్, శ్రీశ్రీ వేదిక అంతర్జాతీయ చైర్మన్ కింగ్ ఇంద్ర మరియు ఆకుల గజేంద్ర ప్రసాద్, విసి కుసుమకుమారి భూమన గారు మరియు కన్వీనర్ కొల్లి రమావతి మరియు ఈశ్వరి భూషణం, హరి సర్వోత్తమ నాయుడు, చిట్టి లలిత పార్థసారథి, సంపత్ కుమార్, గూండాల రాకేష్, గద్దే లక్ష్మి గారి చేతుల మీదుగా ఆవిష్కరణ చేయడం జరిగింది. జాతీయ శతాధిక కవి సమ్మేళనంలో నూట యాభై మంది ప్రముఖ కవులు పాల్గొన్నారని, ప్రత్యేకంగా కరాటీ, కూచిపూడి నృత్య ప్రదర్శనలతో కవుల్లో ఆకర్షణీయమైన కార్యక్రమంగా సాహిత్యంకు పట్టం కట్టే విధంగా ఉందని కత్తిమండ ప్రతాప్ అన్నారు. ఐదు రాష్ట్రముల నుండి కవులు పాల్గొన్నారని, సామాజిక అంశాలతో సాహిత్యంకు వన్నె తెచ్చే విధంగా ఉంటుందని ప్రొఫెసర్ మురళీధర్ గారు సంతోషం తెలియజేశారు. కుసుమకుమారి మేడసాని మోహన్ గారు నూట ముప్పై ఐదవ జాతీయ శతాధిక కవి సమ్మేళనం తిరుపతిలో సాహితీ చరిత్రలో సువర్ణ అధ్యాయంగా నిలిచిపోతుందని అన్నారు. శ్రీ కళావేదిక చైర్మన్ కత్తిమండ ప్రతాప్ గారిని సాహితీ సార్వ బిరుదుతోనూ, గజేంద్ర ప్రసాద్ గారిని సేవా సామ్రాట్ బిరుదుతో ధనాసి ఉషారాణి సత్కరించడం జరిగింది. కార్యక్రమం నిర్వాహకురాలు డాక్టర్ ధనాసి కవులందరూ పాల్గొని విజయవంతంలో ఆకాశవాణి లైవ్ ఇవ్వడం జరిగింది. శ్రీశ్రీ వేదికలో ఇరవై నాలుగు గంటల కార్యక్రమం ఉంటుందని కత్తిమండ ప్రతాప్ గారు, కొల్లి రమావతి తెలియజేశారు.